హలో అండి, ఇగో నేనైతే అటుకులు పోహ చేస్తాను. దొడ్డ అటుకులు చూడండి. ఒక అరకిలో అటుకులు తీసుకున్నా, కడుగుతాను వీటిని.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది టిఫిన్ చేసి.
టిఫిన్కి చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, అప్పటిదప్పుడు చేసుకొని తినచ్చు టిఫిన్కి ఏం లేకపోతే. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కోసుకున్నా, ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా, ఇవి కడుగుతాను. కడిగి పెట్టిన దుమ్ము ధూళి పోయి తెల్లగా అయినాయి అటుకులు, మంచిగా ఫ్రెష్ అయినాయి. ఒక నాలుగు ఎండుమిర్చి సుంచి పెట్టుకున్న, ఇగో కొన్ని కొంచెం జీలకర్ర. నూనె పెట్టుకున్న, కాగింది. ఒక గుప్పెడన్ని పల్లీలు, ఎండుమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల మందం కరివేపాకు, కలర్ కోసం కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, అంతే. పోహ రెడీ అండి. ఫస్ట్ నుంచి తీసినదని అది కట్ అయిపోయింది. అది పెట్టి ఇది పెడతా చూడండి. అర్జెంటుగా టిఫిన్ కావాలంటే ఈ పని చేసుకుంటే మనకు తొందరగా టిఫిన్ అవుతుంది. ఎవరన్నా ఆఫీసులలో అటు ఇటు పోయేటోళ్ళు తొందరగా టిఫిన్ చేసి వెళ్ళచ్చు. బాయ్ అండి.